ಸಂಕ್ಷೋಭಾ ನಿರೂಪಿಸು ನಟು ಮಾತು ಪಾರ್ಟಿ ಅಧಿಕಾರ ఈ రోజు రెండు అవుతుంది ఈ రోజు కూడా బాధపడి బలిపశ మాకు బ్రహ్మాండమైన అనుభవం ఉంది వేదిక ఉన్నటువంటి అందరి నాయకులు కూడా మామూలుగా గ్రహించుకున్న ఒక ఎన్నికలు కానీ అందరికి అర్థమయ్యే విధంగా చెప్తాను ఎక్కడైనా ఒక బూత్ పదే పదే నేను అయితే ఐదు ఎన్నికలు ఐదు ఎన్నికల్లో పోటీ చేసిన ఐదు ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి బూత్ లో కూడా మాకున్న బలమైన మేము చేసినటువంటి ఆపరేషన్ ఏంటంటే ఎక్కడ ఏ మనకు బలం లేదు కానీ నికాస్ అయినటువంటి కార్యకర్త నిరంతరం జెండా పోతున్నటువంటి కార్యకర్త మాత్రం ఉన్నాడు అక్కడ అతని బలం సరిపోలేదు అందుకే బలాన్ని తెచ్చుకున్నాం గతంలో ఏ కార్యకర్త జెండా పోషాడో ఆ కార్యకర్త ఇప్పటికీ కూడా ఆలోచన

చదువుకున్నాం కానీ ఆ రోజు తర్వాత మారిన తర్వాత మాకున్నటువంటి సంక్షోభం అంతా ఇలా కాదు ఇబ్బందులు అంతా ఇత కాదు ఆ రోజుల్లో మమ్మల్ని వెంట పెట్టుండి జరిగిన చిన్నవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే ఎందుకు చెప్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసేటువంటి గురం ఉన్నటువంటి ఏ కార్యకర్తనైనా ఏ స్థాయికి అయినా తీసుకుపోతారని నేనే ఒక ఉదాహరణ ఇంతటి బ్రహ్మాండమైనటువంటి కార్యకర్తలు ఇంతటి బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం కార్యకర్తల పక్క నిబద్ధత ఉండే రకంగా నాయకత్వాన్ని పెంచి పోషించేటువంటి తత్వం కానీ ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ అంటే నా கூட ஸூர்த்திதாயுது